అందరికీ షలోమ్. ప్రార్థన. మహోన్నతుడవు, సర్వశక్తిమంతుడు అయిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని ధ్యానించి వాక్యము నేర్పేటువంటి విషయాలను మేము నేర్చుకొని మా జీవితములకు ఉపయోగకరమైనటువంటి విషయాలను మా హృదయంలో భద్రపరచుకొని తద్వారా నీ నామ మహిమార్థమై నీ నామ ఘనత కోసము మా ప్రాణాత్మ శరీరములను నిలుపుటకు, వాక్యమందు నిలుపుటకు నీవే సహాయం చేస్తున్నందులకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కావు తరిగిపోవును, యెషువా మెస్సయ్య ప్రేమ కడవరకు ఆదరించును. ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కావు తరిగిపోవును, యెషువా మెస్సయ్య ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యాషువ దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యాషువ నిత్య ప్రేమ. ఎన్నాడెన్నడు మారనిది నా యాషువ దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యాషువ నిత్య ప్రేమ. ప్రేమ యాషువ ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది, ఇది భువి అందించలేనిది. రెండవ సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 1వ వచనం. దావీదు అమ్మోను రాజు చనిపోయిన తర్వాత ఆ అమ్మోను రాజు చేసినటువంటి ఉపకారానికి ప్రత్యుపకారం చేద్దామని దావీదు ఆలోచించి ఈ అమ్మోను రాజు కుమారుడు హానాను దగ్గరకు తన సేవకులను పంపగా, హానాను దగ్గర ఉన్నటువంటి సేవకులు చెప్పినటువంటి మాటలు విని, నీకు ఉపకారం చేయుటకు మనుషులను పంపించాడా దావీదు? లేదు లేదు, నీ యొక్క రాజ్యాన్ని నాశనం చేయటానికి కోసమే పంపించాడు అనే తప్పుడు ఆలోచనలు, తప్పుడు మాటలు వినటం వలన ఈ హానాను దావీదు చెప్పి పంపించినటువంటి సేవకుల యొక్క సగము గడ్డము గొరికించి మరి మరి అర్ధభాగం వరకు శరీరం అర్ధ భాగం వరకు బట్టలను చింపి వారిని పంపగా, ఈ విషయం వినటువంటి దావీదు వారిని యెరికో వద్దనే ఉండి గడ్డము పెరిగేంత వరకు కూడా యెరికో వద్దనే ఉండి తర్వాత రమ్మని వారికి సేవకులకు చెప్పి ఉండగా, అయితే ఈ విషయము దావీదు విని అవమాన పరిచారని మరి దావీదు యుద్ధానికి వస్తాడని అమ్మోనీయులు ముందుగానే గ్రహించి వారు చుట్టుపక్కల ఉన్నటువంటి సిరియన్ల నుంచి 2,000 మందిని, మాయాకా నుంచి రాజు నుంచి 1000 మందిని, టోబు నుంచి 12,000 మందిని జీతమునకు మరి తెచ్చుకొని ఉంచుకున్నట్లుగా మీ అధ్యాయంలో చూస్తాం. అయితే దావీదు సర్వసైన్యాధిపతి అయిన యోవాబును మరి అతని తమ్ముడైన అబీషైను యుద్ధానికి వెళ్ళమని చెప్పగా, యోవాబేమో సిరియనులను, అబీషైనేమో అమ్మోనీయులను ఎదిరించుటకు యుద్ధమునకు వెళ్ళారు. అయితే వీరు యుద్ధమునకు వెళ్ళేటప్పుడు నీ యొక్క బలము సరిపోకపోతే నీవు నాకు సహాయం చేయి, నా యొక్క బలము సరిపోకపోతే నువ్వు నాకు సహాయం చేద్దు అని అనుకొని వారు కూడా యుద్ధ పంక్తులు తీరి అమ్మోనీయుల మీదకి సిరియనుల మీదకి వెళ్ళగా, అమ్మోనీయులు యోవాబు మరి సైన్యం మీద నిలబడలేక పారిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. సిరియనులు కూడా మరి అబీషై ముందు నిలబడలేక వారు కూడా వెనుతిరిగినట్లుగా చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ అమ్మోనీయులు హతమవుట సిరియనులు చూచి, ఓడిపోవుట సిరియనులు చూచి వారు అమ్మోనీయులకు సహాయం చేయటము ఆపివేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మధ్యలోనే హదదెజరు సైన్యాధిపతి ఈ షోబాను వీరి ఇరువురు కూడా సర్వసైన్యాధిపతిగా ఏర్పాటు చేయగా, దావీదు వీరిని ఎదిరించి జయించి ముందుకు వెళ్ళినప్పుడు ఈ సర్వసైన్యాధిపతి షోబాను మరి చంపినట్లుగా చూస్తూ ఉన్నాం.
ప్రియమైన సహోదరి సహోదరులారా, అదోనై వారు దావీదునకు సహాయపడగా, దావీదు అదోనై వారి యందు విశ్వాసం ఉంచగా వారు విజయం చేకూరినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మన స్వతహాగా ఎన్ని ఆలోచనలు చేసినా అవి నెరవేరవు. ఆయన కరుణ, ఆయన కృప దావీదు మీద ఉంది కాబట్టి ఆ యొక్క యుద్ధంలో వారు గెలవగలిగారు. వారు ఎదుట నిలవబడినటువంటి ఎంత యుద్ధశూరులు, బలవంతులు, మరి ఇతరేతర సామాగ్రి ఉన్నప్పటికీ అదోనై వారి కృప, కనికరము దావీదు ఎడల ఉన్నది కాబట్టి ఈ యుద్ధంలో దావీదు వారు గెలిచినట్లుగా, అమ్మోనీయులు ఓడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆమేన్.